ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఏ విధంగా పట్టించుకోవాలా, ఎవరు ఫోన్ చేసినా కూడా కొంతమంది చెప్పుకోవడం గొప్పగా చెప్పుకుంటారు, నాకు బాగా అలవాటప్ప, 6:30 కల్లా తినేస్తాను, 8 గంటలకల్లా పండుకొనేస్తాను, మళ్ళీ పొద్దున్న వరకు ఫోన్ చేస్తాడు. రామచంద్రారెడ్డి రాత్రి 11 గంటల వరకు ఫోన్ తీసినాడు, పొద్దున్న 5 గంటల నుంచి ఫోన్ తీసినాడు. నేను 6 గంటలకి 6:30 తిని పొద్దున్న మళ్ళీ 8-9 గంటల వరకు ఫోన్ ఎత్తుకోకుండా ఉండేవాడిని కాదు. అలాంటి వ్యక్తిని నేను కాదు. కాబట్టి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉన్నా, రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రాంతంలోనే ఉంటా. ఏ సమస్య ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా మీకు ఒక అన్నగా, ఒక తమ్ముడిగా నేను ఉంటా. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయి ఎలక్షన్ల తర్వాత ఎవరుంటారో తెలీదు. ఇల్లు అలికితేనే పండగ కాదు, టికెట్ వస్తేనే ఎమ్మెల్యేలు కాలేరు. ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకపోయినా మీతో పాటు ఉండేవాడే మీ రామచంద్రారెడ్డి. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా చెప్తూ ఉన్నా. క్షమించాలి, నేను చాలా తొందరగానే వచ్చిన, వాళ్ళు ఏదో చెప్పినారు, ఈరోజు సినిమా చూసి వచ్చేకి లేట్ అయిందని. మిమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించినందుకు క్షమాపణ చెప్తా ఉన్నా. నేనేం టైం కరెక్ట్గానే వచ్చినా, అయినా రాబోయే రోజులలో ఇలా కాకుండా సమయానికి సరిగ్గా వచ్చి ఇంతమందిని వెయిట్ చేయించేది కరెక్ట్ కాదు. దాన్ని వచ్చేలాగా కూడా చర్యలు తీసుకోవాలని ఐకేపీ వాళ్ళని నేను అడుగుతూ ఉన్నా. ఎవరిని నిందించడానికి కాదు, మరొకసారి చెప్తా ఉన్నా, రామచంద్రారెడ్డి మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడ పోడు, మీతో పాటే ఉంటాడు. రాయదుర్గంలో ఎక్కడ కూడా ఏ సమస్య ఉన్నా కూడా నేను స్పందిస్తాను అనేటువంటి విషయాన్ని మీ అందరికీ చెప్తూ, మీ ప్రేమ, మీ విశ్వాసం, మీ అనురాగం ఎప్పటికీ మర్చిపోలేను. ముఖ్యమంత్రి కానీ గవర్నమెంట్ కానీ ఏం నిర్ణయం తీసుకుంటే అవి రాష్ట్రం అంతటికి వస్తాయి, అవునా? బొమ్మనాలు కానీ ప్రత్యేకం లేదు, ఏరియాలు కానీ ప్రత్యేకం లేదు. ఒక నిర్ణయం తీసుకుంటే రాష్ట్రం అంతటికి కూడా అది వర్తిస్తుంది, అన్నీ వస్తాయి. కానీ అభివృద్ధి చేసేటప్పుడు మాత్రము మామూలుగా చెప్తారు, వంట వండిన వాళ్ళకన్నా వడ్డించేవాడు మనోడైతే ఎవరికైనా వడ్డిస్తాడని చెప్పి. రామచంద్రారెడ్డి మీకు ఎమ్మెల్యేగా ఉండడం వల్ల ఈరోజు మీకు చెప్తా ఉన్నా, చుట్టుపక్కల ఏ నియోజకవర్గానికైనా మీరు వెళ్ళండి, ఉంటారు. మీ కూతురుని ఏదైనా వేరే ఊరికి ఇచ్చి ఉంటారు, కోడల్ని వేరే ఊరు నుంచి తెచ్చుకుంటారు, లేదా మీ పుట్టిల్లు వేరే ఊరు అయిండొచ్చు, లేదా మీ అత్తగారు ఊరు వేరే ఊరు అయిండొచ్చు. ఏ నియోజకవర్గమైనా చుట్టూ పోయి చూసిరా అండి, రాయదుర్గమే చుట్టుపక్కల.